చాలా థ్యాంక్స్ అండి ఎందుకు ఎంతో హెల్ప్ చేశాను నేనే తిరిగి ఏం చేయలేకపోయాను కొంచెం బడ్జెట్ టైట్ త్వరలో ఇచ్చేస్తాను చచ్చా ఎప్పుడక్కర్లేదు అవసరమైతే నేనే అడుగుతాను సారీ మిమ్మల్ని చాలా హెల్ప్ చేశాను నాకేం కష్టం ఉందో అని స్కాన్ చేసి చూస్తారా ఏంటి చిన్న వయసులోనే పెళ్ళైంది సడన్ గా ఒక రోజు మగుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అప్పుడు ఇద్దరు పిల్లలు పిల్లల్ని బాగా చదివించాలని ఆశ మీలాగే అమ్మ నాన్నల్ని బాగా చూసుకోవాలి మురికి కాలువలో తెలియక పట్టనని అలా అలాని నాకు నచ్చున్నానని కూడా చెప్పలేను అయిపోయిన దాని గురించి బాధపడి ప్రయోజనం లేదు పిల్లలు మంచి రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకుంటున్నారు అమ్మ నాన్న కూడా బాగున్నారు అది చాలు ఒక మనిషిని అర్థం చేసుకోకుండా హర్ట్ చేసేస్తాం కదా కానీ ఎన్ని సమస్యలున్నా మీరు నవ్వుతూ ఉన్నారు చూడండి మిమ్మల్ని చూస్తుంటే చాలా గౌరవంగా ఉందండి మీకు నేనే ఇవ్వలేకపోయాను బట్ మీకోసం ఒక స్పెషల్ పచ్చడి తయారు చేశాను డయా పచ్చడి మీలాంటి వాళ్ళకి బాగుంటుంది అయ్యో కావేరీ స్కూల్ నుంచి వచ్చి వెయిట్ చేస్తుంది వెళ్దాం

మా అందరి బ్లెస్సింగ్స్ కార్తీక్ ఉంటాయి రండి లోపల రండి కాఫీ తాగు గారి నాకు టైం లేదు రండి మేడం ప్రిన్సిపల్ మిమ్మల్ని స్కూల్ కి రమ్మని చెప్పారు ఒక లెటర్ రాసి సంతకం పెట్టాలి ఏంటా లెటర్ ఆల్్రెడీ ఇంతకు ముందు మాట్లాడిందే ఇప్పుడున్న ఉన్న పరిస్థితుల్లో కార్తీక్ ఎగ్జామ్స్ రాయలేడు నెక్స్ట్ ఇయర్ 10th అందుకే నా కొడుకు ఎగ్జామ్స్ రాయలేడని మీరు ఒక లెటర్ రాసి సైన్ చేయాలి స్కూల్ కి ఏ లీగల్ ప్రాబ్లం రాకూడదు కదా క్యూర్ అయిన తర్వాత మళ్ళీ జాయిన్ చేయొచ్చు నో ప్రాబ్లం అంటే ఏంటి నా కొడుకు ఇలాగే లైఫ్ లాంగ్ కోమాలనే ఉండిపోతాడని డిసైడ్ చేసేసారా చూస్తున్నారుగా బ్రతికే ఉన్నారుగా చచ్చిపోలేదే అంటే పిల్లలు ఏమైనా పర్వాలేదు మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కావాలి అంతేగా అది డైరెక్ట్ చెప్పొచ్చు కదా అయ్యో సార్ నన్ను అపార్థం చేసుకోకండి ప్రిన్సిపల్ చెప్పింది మీకు చెప్పాను ఓకే మేడం వస్తాను మేడం వస్తాను వెళ్ళండి నేను వస్తున్నాను చెప్పండి వెళ్ళండి వెళ్ళండి నేను వస్తాను వెళ్ళండి thank you సారీ సుబ్బు ఇట్స్ ఓన్లీ ఫార్మాలిటీ లాకర్లో మీ పిల్లడి వస్తువులు ఉన్నాయి ఖాళీ చేసిస్తే వేరే పిల్లలకి ఇస్తాం సార్ సార్కి కార్తీక్ లాకర్ చూపించు సరే సార్ రండి సార్ కార్తీక్ చాలా మంచి అబ్బాయి సార్ ఎంత బాగా క్రికెట్ ఆడతారు తెలుసా అబ్బా బాబా ఇక్కడ పిల్లలందరూ అరే ప్యూన్ ఇట్రారా పోరా అని పిలిస్తే కార్తీక్ మాత్రమే అనయా అని పిలిచేవాడు మీ అబ్బాయిని బాగా పెంచారు సార్ నా వాళ్ళ ఆఫ్ యూ క్లోజ్ యువర్ బుక్స్ ఐన్ ఎయిట్ రెడీ ఫర్ ద ఓవరల్ టెస్ట్ నేను అడిగిన ప్రశ్నలన్నింటికీ కరెక్ట్ గా సమాధానం చెప్పాలి మొగల్ సామ్రాజ్యం గురించి ప్రశ్నలు అడతాను నువ్వు చెప్పు ఏ సెకండ్లో బాబు ఈ టీచర్కి కి ఎప్పుడు చూసినా పిల్లల్ని ముద్దు పనికిరారు అని తిట్టడమే పని చదువుకోకపోతే వీళ్ళాగే ప్యూనవ్ తోనే ఒకరోజు నా ముందే తిట్టింది సార్ ఆ రోజు కార్తీక్ ఏమన్నాడు తెలుసా నేను ఖచ్చితంగా క్రికెట్ లో సాధిస్తానన్నాడు సార్ మీరేం బాధపడకండి సార్ కార్తీక్ ఖచ్చితంగా కోరుకుంటాడు మంచి క్రికెటర్ అని నిరూపిస్తాడు సాధిస్తాడు వాడు లాకర్ నెంబర్ యాభై ఎనిమిది సార్ ఇష్టమైన చదువుని ఫోర్స్ చేస్తే కొడుకి నీ కొడుక్కి క్రికెట్ అంటే ప్రాణం అతను ప్రతిభను గుర్తించండి నేను ఎంతో మంది కోచింగ్ ఇచ్చాను నేను చెప్తున్నాను సార్ హీ సచ్ ఎ సూపర్ ప్లేయర్ నైన్త్ క్లాస్ రూమ్ టేబుల్స్ కూడా రావు అసలు నీకేం తెలుసు క్రికెట్ క్రికెట్ తెలుసు ఫోటో బయట చూస్తున్నాం రంజిత్ అలా చేస్తావేంటి చదవలేదా మాట్లాడే ఒక్క నెంబర్ గుర్తుపెట్టుకోలేవా నీ తల మీద పెట్రోల్ తగలబెట్టినా నీకు హిస్టరీ రాదు మీ తలపై ఏం పోస్ట్ తగలి పెడితే బుద్ధి వస్తుంది హిస్టరీ అంటే ఎప్పుడు జరిగిందనేదా ఎందుకు జరిగిందనేదా స్టూడెంట్ ఒక తేదీ కంటస్థం చేసి చెప్పేస్తే తెలిసిపోతుందా మొత్తం హిస్టరీ వచ్చేస్తుందా వాళ్ళకి మీరు హిస్టరీ టీచరే కదా ఇండియా పాకిస్తాన్ విడిపోయిన సంవత్సరం మీకు తెలుసు డేట్ మీకు తెలుసు కానీ ఎందుకు విడిపోయింది ఆ తర్వాత ఏమైంది చెప్పండి చూద్దాం చెప్పండి మేడం చెప్పండి ఇన్ని సంవత్సరాలు వీళ్ళకి చెప్పి చెప్పి మీకు కంటిస్థం అయి ఉండాలిగా చెప్పండి ఎందుకు జరిగింది చెప్పండి చెప్పండి ఎందుకు జరిగింది అక్కడ చూస్తారా ఏంటి మేడం చెప్పండి మేడం

అవన్నీ చెప్పడానికి నేను మ్యాథ్స్ టీచర్ కాదు సోషల్ టీచర్ ఓహో మీకు ఒక సబ్జెక్ట్ తెలుసు పిల్లలు మాత్రం కెమిస్ట్రీ బయాలజీ హిస్టరీ అంటూ అన్ని సబ్జెక్ట్స్ తెలుసుకోవాలి చదువుకున్నారు కదా టీచర్ కదా సెవెంటీ నుండి ఎయిట్ ఎంత చెప్పండి మీరెవరండి నన్ను ప్రశ్నలు అడగడానికి నేను నేనెవరా మీరు పనికి రాడం తీసి పారేశారే వాటిని కన్న తండ్రిని నేను కష్టపడి సంపాదించి తప్పే మీకు జీతాలు నేను నిన్నే కాదు నీ చైర్మన్ కూడా అడుగుతాను సెవెంటీ నుండి ఎయిట్ ఎంత చెప్పండి కదా బెంచ్ మీద నిలబడండి